చూడండి, మంచి కలర్ కాంబినేషన్. తొందరగా త్వరపడాలండి. అక్కడ చూసుకోపు, అక్కడ చూడు. ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషను, అసలు సూపర్ ఉంది.
అమ్మా.
ఇది వచ్చేసి హ్యాండ్ కండి, సూపర్ కలెక్షన్ వస్తుంది అనమాట.
చూద్దాం.
ఇంకా మీదటి నుంచి ఈ శారీస్.
నేను లైక్ చేశాను సార్, thank you అండి, thank you. Call drive ఏంది? కాల్ డ్రైవర్ కాలేజ్.
ఇదండి, ఈ శారీ అయితే సేల్ అయిపోయిందండి. ఓకే, మనీ కూడా పడిపోయింది ఈ శారీకి. ఓహో, నీవి వచ్చినాయమ్మా ఈరోజు శారీస్, 2 శారీస్.
Ju Uma, okay, hi madam and sir, super sari collection sir, thank you, thank you అండి.
Thank you, thank you. నాకు పెన్ను పేపర్ ఇవ్వ చక్రి, నా పెన్ను పేపర్ తొందరగా. సరే, ఆర్డర్ పడ్డది వేసేసుకుంటాను. తొందరగా రావాలి. ఒకసారి అడ్రస్ పెట్టమ్మా మళ్ళీ. మనీ పడ్డట్టు ఈ శారీకి అడ్రస్ సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు అది పడిపోయింది.
ఓకే, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి తొందర తొందరగా. ఇంత మంచి కలెక్షన్ వదులుకుంటున్నారండి. ఫస్ట్ టైం మన ఛానల్లోనే వచ్చింది ఈ శారీస్. అక్కడ కవర్ ఉంటుంది అనుకో. ఓకే, చదువు కామెంట్స్.
కానీ మీ అన్నీ రాయలేదులే, ఊరికే జస్ట్ ఒక 4-5 అక్షరాలు లేండి మీ నెంబర్లో. Anvitha and Chetan blogs, okay hi.
Hi అండి.
ఓకే, లోకి ఆరు blogs official, beautiful.
Thank you. First time అండి ఈ శారీస్ మన ఛానల్లోనేనండి రావడం. ఫస్ట్ టైం ఇప్పుడే బేల్ వచ్చింది.